కృపా కనుకరము గల యేసు నాముల్లో శుభములు పలుగుతూ ఈనాటి బంగారు పరుగులు కొన్ని జీవిత సత్యాలని మనం తెలుసుకుందామండి ఒక మంచి టాపిక్తో మనం దైవ ధ్యానాన్ని ఆరంభిస్తాను మరి ఇంగ్లీష్లో ఒక మాట చక్కగా రాజబడింది ఏంటంటే డోంట్ వరీ గాడ్ ఇస్ నెవర్ బ్లైండ్ టు అవర్ టీయర్స్ నెవర్ డెఫ్ట్ టు యువర్ ప్రేయర్స్ అండ్ నెవర్ సైలెంట్ టు యువర్ పెయిన్ అండ్ హీ సీస్ హి హియర్స్ అండ్ హీ విల్ అవునా ఏంటంటే మరి మన కన్నీళ్ళు చూడకుండా కళ్ళు మూసుకోలేడు మన ప్రార్థన వినకుండా కళ్ళు చెవులు మూసుకోలేడు మరి మన పెయిన్ని మనం గ గమనించకుండా ఉండడు తను వినగలడు మరి మనం మనల్ని ఆదరించగలడు అని మనం చెప్పబడిందండి అంతేకాదు దేవుడు మనకి ఇబ్బంది శోధన ఎదుర్కొనే శక్తిని మరి తోటి వారిని ప్రేమించి ఆత్మని ఇచ్చారు కానీ కలి ఆత్మని ఇవ్వలేదు పెరుగుతాన విశ్వాసానికి వ్యతిరేక గుణం కనుక మన విశ్వాసం మన విజయాలకు ప్రతిరూపంగా నిలబెట్టుకోవాలి సంపాదించడం అంటే కేవలం డబ్బే కాదు మనుషుల విలువను కూడా సంపాదించాలి కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని వారిని సంపాదించాలి ఆపత్తులో ఉన్నప్పుడు వారిని బాధల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని వారిని సంపాదించుకోవాలి అన్నిటికంటే ముందు దేవుని ప్రేమను సంపాదించుకోవాలి కోపం ద్వేషం అసూయ వంటి పొందుకుమల విషయాలతో మనం నింపుకోవడం కాదు కానీ శాంతం సంతోషము ప్రేమ వంటి ఆత్మ ఫలాలతో మనం నింపాల్సిన వజ్రాలు పెట్టి మన జీవితం అనుకుంటే మిగిలేదు సుఖం లేని కావాలనుకుంటే మిగిలేదు దుఃఖం అని ఎప్పుడన్నా గ్రహించుకోవాలి అది మనం మన బైబిల్లో ఎన్నో సూక్తులు ఉన్నాయి అనుభవించాలంటే జీవితం చాలా గొప్పది స్నేహం చేయాలనుకుంటే ప్రకృతి కూడా ఎంతో అందమైన అనుభూతి దేవుడు మనకిచ్చాడు అడిగి తెలుసుకునేవారు ఐదు నిమిషాలు మాత్రమే అజ్ఞానంలో ఉంటారు అడగని వారు జీవితాంతం అజ్ఞానంలో ఉండిపోతారు అందుకనే దేవుడు బైబిల్లో అడుగుడే మీకు ఇవ్వబడినో వెదకుడి మీకు దొరకదు చెప్పాడు డబ్బు ఆస్తులు కావు దీవెన్లు వాటిని పొందాలంటే మీ ఆస్తి అంతస్తులు సరిపోవు కేవలం మంచి మనసుతోటే దైవ భక్తితోటే పుస్తకంలో ఒక పేజీని పదే పదే చదువుతుంటే చివరికి చివరి పేజీ పూర్తి చేయలేం జీవితం కూడా అంతే నిన్నటి చేదు జ్ఞాపకాలు తలంచుకుంటూ కూర్చుంటే మరి వెనక వంద మరిచి ముందుకు ఎగురపడుచు మన పనుల్లో ఓపిక పరిగెత్తి గురు వద్ద విచత్వం చేరటానికే పరిగెత్తాలి ధన సహాయం చేయకపోయినా పర్వాలేదు మాట సహాయం చేయాలి చెప్పే మాటలు వల్ల వారికి ఆ బాధలు ఎదుర్కొనే ధైర్యం పెరుగుతుంది ఒక జీవితం నిలబెట్టిన వారు కూడా అవుతాం మరి కొన్ని స్నేహం ఉన్న చోట విలువ అడ్డు రాకూడదు ఉండకూడనివి బంధం ఉన్న చోట ధనభేదం ఉండకూడదు బాధ్యత ఉన్న చోట బరువు అనిపించకూడదు దొరికే చోట ప్రేమను వదలకు లేని చోట ప్రేమను వెదకకు కావాలనుకున్న ప్రేమను దొరికే వరకు వదలకు ఒకసారి పొగట్టుకున్న ప్రేమ ఎంత వెతుకున్నా దొరకదు అందుకే ఉన్న ప్రేమను కడవరకు కాపాడుకోవాలి మరి ముఖ్యంగా దేవుడు మనల్ని ప్రేమించే ప్రేమామయుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు ఆ ప్రేమను ఏనాడు వదులుకోకూడదు ఈ రకంగా మనం ఆలోచించుకుందాం మరి ఈ దినాన్న మరి ఒక ఎలీషా యొక్క భక్తుని యొక్క జీవితంలో అప్పులతో ఉన్న విధవురాలు యొక్క అనుభవంలో ఇద్దరు భక్తుల యొక్క భావాలని మేము ముందు పెడతా ఎలీషా ముందు ఏలియా కూడా రెండింతల అద్భుతమైనటువంటి దీవెన కావాలని కోరుకుని ఎలీషా పొందుకున్నాడు వాడి చేతులు కడిగే వాడిగా తగ్గించుకొని మరి ఎంతో గొప్పవాడు పన్నెండు అరకాలు దొన్నగలిగిన మరి ఎలీషా పిలవగానే ఎంతో వినయంతో ఎలి వెంబడించాడు తర్వాత అభిషేకం పొందాడు ఆయన తొమ్మిది ఏరియా అద్భుతాలు చేస్తే ఈయన పద్దెనిమిది రెట్టింపు అద్భుతాలు చేసి అద్భుతమైన దీవెనలు పొందిన అనుభవాలు ఉన్నాయి అందుకని మరి యూ కెన్ హ్యావ్ ఫీస్ ఇన్ ద ఫ్యామిన్ అంటే మనం కరువు కాలంలో కూడా దేవుడు పోషించగలడని వీళ్ళ జీవితాల్లో మనం చూపిస్తున్నాం యు గాడ్ కెన్ సెండ్ సమ్ వన్ టు హెల్ప్ యూ ఏదో కష్ట సమయంలో ద్వారా వీళ్ళిద్దరు భక్తులు కూడా ఆ సమయాన్ని ఆదుకున్నారు అపులబాద్లో ఉన్న విధవరాలు కథ రెండవ రాజులో నాలుగు ఒకటి నుంచి ఏడు వరకు ఉందండి ఆ పేరు లేదు ఆ బైబిల్లో ఒక మరి ఒక్క ఏడు వచనాల్లోనే ఉంది ఆ భర్త ప్రవక్త యొక్క శిష్యుడు పాతి నిబంధన గ్రంథంలో ప్రవక్తలు దేవుని మనుషులకు మధ్యవర్తులుగా ఉండేవాళ్ళు ఏదైనా సందేశాలను ప్రజలకు తెలియచేయాలంటే ప్రవక్తలు చెప్పేవాడు భక్తిగలవాడు ఎలా చనిపోయాడో తెలియదు విధూరాలకి ఇద్దరు కొడుకు కుమారులు ఉన్నారు ఆ బ్రతికుండగా భర్తీ చేసిన అప్పులు చేశారు అసహాయ స్థితిలోనే ఉన్నారు వాళ్ళు అయితే మొదటిగా విశ్వాసంతో ప్రవక్తకు నిస్సహాయ స్థితిలో మొరపెట్టింది అడుక్కుంది రెండవ రాజులో నాలుగు ఒకటి ఇరుగు పొరుగు వారికి చెప్పుకోలేదు మనం తీర్చలేని సమస్యలు ఉంటే మనం కూడా వాళ్ళు వెళ్ళి చెప్పుకోవడం కాదు దేవుని దగ్గరికి వెళ్ళి అడగాలని నేర్చుకుందాం మరి తప్పక అవసరాలు తీర్చగలరు నా రెండవసంలో మరి ఎంతో చక్కటి ప్రశ్న నా వల్ల నీకేమైనా ఏ కావాలా ఏ తెలియచెప్పుడు అడిగాడు అయినా ఉండున్నట్టుగా దాపరం లేకుండా నూనెకుండా ఉన్నట్టు చెప్పింది ప్రభు కూడా మనల్ని నీకేం కావాలి నీకు నా నుండి ఏం కావాలని అడుగుతా అడిగవాడిగా ఉన్నాడు గుర్తుపెట్టుకుందాం వివరంగా ఆవిడ చెప్పినట్టుగానే స్పష్టంగా అడగాలి ప్రార్థనలో నీ దాసు మరి నా ఇంట్లో ఉన్నది నూనె అంతే వేదార్థంగా ఒప్పుకుంది వివాహానం ఆరు తొమ్మిదిలో పండుగ రోజు మరి ఐదు రొట్లు రెండు చెలచేపలు పంచే రోజులో థ్యాంక్స్ చెప్పి దీవించినప్పుడు ఎన్నో మిగులినాయి నీ చేతిలో ఏముందో దాంట్లోనే దేవుడు మనకి దానిలోనే దానిలో నుంచే ఆశీర్వాదం ఇస్తాడని మనం గమనించుకోవాలి ఏలీషా చెప్పినట్లుగా ఫ్యామిలీ అంతా చేశారు ఏంటంటే దీనికరంగా అనుభవం మరి అన్ని అన్ని తెచ్చుకున్నారు సామాను వాళ్ళు నూనె నింపుకున్నారు అద్భుతం జరిగింది నూనె అక్షయ పాత్రగా మారింది అద్భుతం చూశారు మేలు పొందగానే మళ్ళీ దాని దగ్గరికి వచ్చి వెళ్ళింది తర్వాత నా నువ్వు పోయి నూనె అమ్ముకో ఎంత స్పష్టంగా చెప్పాడండి నువ్వు వెళ్ళి అంత అప్పులు తీరాక మళ్ళీ బిగిలినూనెతోటి నీ బిడ్డలు నువ్వు బతుకు అని కూడా స సమస్యకు పరిష్కారం చెప్పాడు మళ్ళీ అక్కడికి వచ్చి ఆధారం దొరికింది సంతోషపడింది ఇది చాలా చక్కని అనుభవం అయితే ఇంకొక భక్తుని యొక్క అనుభవం వివరంగా ఎంత స్పష్టంగా ఉందో చూసుకుందాం మరి మనం ఏదన్నా సరే మరి అవసరం దేవుని దగ్గరికి వెళ్తే తీరుతుందని మనం గుర్తుపెట్టుకోవాలి విశ్వాసంతో మనం అడగాలి జీవితంలో కష్టాలు ఎదురవుతాయి నా బ్రతికింతేనా ఇంతేనా అని మన కొరకు సన్నివేశం ఉంది ఓదార్పు ఇవ్వగల దేవుడు మనకున్నాడు అన్న సంఘటనలు అన్నిటికీ కూడా ప్రోత్సాహం ఇచ్చే దేవుడు మనకున్నాడు కదా మరి ఏలిగా అద్భుతంగా సేవ చేశాక రెట్టింపు సేవ చేశాడు అయితే అతని వద్ద తరిబిద్దు పొందిదా అప్పుడు శిష్యుల్లో అతను కూడా ఎరీష దగ్గర శిష్యుడే అప్పుల్లో మరణించాడు అప్పులు ఇచ్చిన వారు ఊరుకోలేదు కదా ఇంటికి వచ్చి ఇల్లు ఖాళీ చేసేసారు మరి ఇంకెవరు మిగిలేరు ఇక పిల్లలు మిగిలేరు వాళ్ళకి వాళ్ళ దగ్గర ఏది ఇవ్వాలా అని మనం ఆలోచించుకుంటూ ఉన్నారు మరి ఏం చేయాలి తోచలేదు వాళ్ళకి బాధలో ఉన్నారు కానీ బయటకు వచ్చి ఆవిడ ఎవరిని చెప్పుకోలేదు కుటుంబం వైపు భారం మిగిలింది అప్పులు వాళ్ళు తమ ఇంటి దోసలు తీసుకెళ్ళిపోతే ఇంట్లో బిడ్డలను కూడా తీసుకెళ్ళిపోదలుచుకున్నారు నిందించి వాళ్ళు తోలునాడు ఉంటారు దూషించుంటారు వేధించి అవమానపరుచుంటారు ఇల్లు విడిచి బయటికి వెళ్ళట్లేదు మరి హృదయం లోతులను చూసే దేవుడు బాధలో ఉండే వాళ్ళని గమనించే దేవుడు శిష్యులను కూడా ఒకసారి అద్దెకి రమ్మన్నాడు అర్ధరంటే ఎక్కడేముందని వాళ్ళకి ఏం అర్థం కాల కానీ ఏసు చూడగలిగింది ఈ వేదంలో ఉండే దూరంలో రెండు వేల దయ్యాలతో ఉండే సేనా అని చూశాడు తను బాగు చేయడానికి ఒంటరిగా వెళ్ళటం జరిగింది అక్కడికి వెళదామన్నాడు ఆయన ఎంతో చక్కగా మరి ఒకళ్ళు పైనే నవ్వుతూ ఉండొచ్చు కానీ అంతరంగంలో ఎంతో బాధ ఉండొచ్చు కానీ ప్రభుకి అన్నీ తెలుసు ఆ సార్ గాయాలు చేసుకునే మనసు అనుభవం కూడా తెలుసు గడంతకరపు లోయలు కనీటి లోయలు కూడా చూడగలం లోకానికి అర్థం కానీ దేవునికి అర్థమవుతుంది మనం గమనించుకోగలం మరొకసారి దారిలో గుడ్డువాడు దావిడి కుమాడా నన్ను కరుణించుకుని కేకలేసాడు నేను ఏం చేయగలను అని కోరుతున్నావు అడిగాడు ఆ ప్రశ్న అడిగితే వంటతంలో కలతతో ఉన్న దేవుడు అదే ప్రశ్న అడుగుతున్నాడు ఏంకి ఏం చేయకూరుచున్నావు అని అడిగినప్పుడు మనం దేవుని దగ్గరికి అడగాలని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం మన బంధాలు దుఃఖాలు ఎన్నో ఉన్నాయి మనకి నూనె ఉంది కుండ కొంచెం నూనె ఉంది అని చెప్పుద్ది అప్పు తీసుకున్న వాడు అది మాత్రం ఉంచాడు అనమాట మట్టికుండా నూనె పట్టించుకోవాలా అదే విలువలేందని అది విలువలేని వాటినే దేవుడు ఉపయోగించుకుంటాడని గమనిస్తున్నాం అది అప్పు వడ్డీకి ఇచ్చే వాళ్ళందరూ వాళ్ళు వర్ధలరు మరి గడ్డి వల చిగు వారు ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నారని గమనించుకోవాలి ఆమె ఒంటరి అయింది పేద స్త్రీ మరి చిన్న చూపు చూస్తారు కదా వర్తలేనిది ప్రభు ఆదరించే ధైర్యపరిచే దేవుడు ఒక నూనె కుండ ఎక్కడ అవమానించబడితే ఆమె అక్కడ ఇతరులకు సహాయం చేయగలిగిన ధనవంతురాలు ఏంది బయటకు పోయి వట్టి పాత్రలు అరువు తెచ్చుకో ఖాళీ పాత్రలు తెచ్చుకో అని కూడా ఆయన చెప్పాడు ఆ రకంగానే ఆవిడ మరి ఆ లోనికి వెళ్ళింది లోపల తలుపు తీసుకుంది ఆ రకంగా మరి ఇలా ఎలా చేయాలి అంటే ఇలా ఇలా దేవుడు చెప్తాడట ఆయన చక్కగా చెప్పాడు అని సమృద్ధి ఇచ్చేవాడు అప్పుల వాళ్ళు వదిలి వెళ్ళిపోయినా మట్టి పాత్రలో నూనె కొంచమే ఉంది కదా అదే జీవపు నూనెగా అది ఊటగా దేవుడు అద్భుతం చేశాడు ఓ ప్రక్కగా మరి కుమార్లు తల్లిలో పనులు పాల్గొ పాల్గొన్నారు ఇంకా ఏమి నూనెకి ఇంకా పాత్రలు ఏమి లేవమ్మా అన్నారు అప్పుడు నిలిచిపోయాక అద్భుతం జరిగింది అప్పు తీర్చాడు మిగిలిన దాంతో నీ ముని పిల్లలు బతుకున్నాడు మరి ఆయిల్ ఇండస్ట్రీగా మారిపోయింది ఆ ఇల్లు షా రెట్టింపు ఆశీర్వాదం అభిషేకం కావాల్సిన అనుభవం బట్టి సరిగ్గా ఆ కోరిక నెరవేర ఈయన చేసిన అద్భుతం కూడా మరి అరీషాకు రెండింటిలో గొప్ప అద్భుతంలో ఇది ఒక అద్భుతంగా మిగిలింది ఏలి అంటేనంట అర్ధ అర్ధము మరి యహవయ దేవుడిని అర్థం మరి దారి పక్కన ఉండే వా చెప్పుకుందామా మరి దా రవి కుమారా నేను నీకేం చేయగలను అడిగినప్పుడు మరి నాకు చూపు కావాలి అడిగాడు మనం కూడా దుఃఖాలు మనకు ఉన్నాయి కొంచెమే ఉంది మరి ఏ అనుభవాలు మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి ఏలియా అగ్ని ప్రవక్తగా మారాడు ఎలీషా రెట్టింపాత్రతో పొందుకున్నాడు మరి సమా ఎంత అద్భుతం అంటే ఎలీషా ఆ సమాధి చేయబడిన తర్వాత ఆ ఎముకలు తగిలి సైనికుడు శవాన్ని సైనికుడు ఆ ఎముకలు ముట్టుకున్న సైనికుడు యొక్క శవం జీవంతో దింపబడిందండి ఎంత ఎంత గొప్ప సేవ చేశాడో బతికుండగా అనిపిస్తుంది గిలిగాలలో బైబిల్ కాలేజీలో ఇచ్చాడు అక్కడ శిష్యుడే చనిపోయాడు ఆ శిష్యులు భార్య పిల్లలే ఇబ్బందులు పాలవుతున్నారు సామాను పోయి మరి ఎంతో బాధలో గడప దాటి బయటకు రాదు కుమారులు బానుసగా తీసుకెళ్లే బాధ అమలు పోయినా బాధపడలే ఖాళీ అయిపోయినా బాధపడలే కానీ బిడ్డలు తీసుకెళ్ళిపోతుంటే ఎవరు తట్టుకోలేకపోయింది ఎవరిని అడగాలో తెలియలేదు అప్పుడు దేవుని దగ్గర దేవుని బిడ్డ దగ్గరికి ఆ భర్త ఎక్కడ పనిచేశాడో ఆయన దగ్గరికే వచ్చింది ఆయన బాధలు పట్టుకుంది నేను నీ దాసరాలని ఎంతో వినయంగా మరి ఎంతో చక్కగా వినయంతో చెప్పుకుంది ఆమె మాటల ప్రవక్త లోపడే తత్వాన్ని చూపించింది నీ దాసుడు నా భర్త తను ముందే మొదలుపెట్టుకోవాలా నీ దాసుడు అని చెప్పుకుంది ఎంతో వినయంగా భర్త ఏడలు ఎంత గౌరవం కలిగిన భక్తిగా సాక్ష్యంగా చెప్పుకుంది ఆవిడ నా భర్త నీ దాసుడు భక్తి భక్తిగలవాడని కూడా సాక్ష్యం ఇచ్చింది మరి ఎలీషా గహాజీ వస్తువులు తీసుకొస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళావంటే అంత ఎక్కడికి వెళ్ళదని చెప్పి అబద్ధం పడితే నేను నా మనసు నీతో రాలేదా నువ్వేం చేస్తావు తెలియదా అంటాడు అందుకే అన్నీ తెలుసు దేవుడికి దేవుని బిడ్డలకు కూడా అన్నీ తెలుసు ఈ భార భార్య గురించి మీద ఏ రకంగా అయినా సరే సహాయం చేయడానికే దేవుడు తనను సిద్ధపరచుకున్నాడు చరిత్ర ప్రకారంగా చూసుకుందంట జిరాణి రాణి ఎంతోమందిని హతం చేసిన రోజుల్లో కొంతమంది గుహలో దాచిపెట్టి పోషించారు ఈ శిష్యులు అటువంటి వాళ్ళల్లో ఈ చరిత్ర చెప్పిన ఆధారంగా ఈ విధవరాలు యొక్క భర్త కూడా అప్పు చేసి కూడా ఆ పర్వత పోషించాడట అందుకని దేవుడు గౌరవించుకుని ఎలాగొలా అప్పు తీరుస్తానులే అని ప్లాన్ వేసుకునే అప్పు చేశాడు పాపం కానీ ఈ ఈ అనుభవంలో మరి మరి తప్పకుండా ఈ బిడ్డకు సహాయం చేయాలని దేవుడు ఆ యొక్క ప్రవక్త కూడా ఆలోచనలో ఉండి దేవుడు అద్భుతంగా సహాయం చేశాడని చెప్పుకుంటారు అయితే ఒక ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే ఒక బాగా అప్పులు చేసి ఈ ఇంట్లో కాదు వేరే ఇంటికి వెళ్ళిపోదామని వేరే ఊర్లో వెళ్ళి వేరే ఇంట్లో అది తీసుకున్నారట ఆ ఇల్లు ఎవరో కొనుక్కున్నారంట అక్కడికి వెళ్ళి అప్పులలో కనుక్కొని అడ్రస్ కనుక్కొని ఇంటికి వెళ్ళారట అడికి అది ఇంట్లో తలుపు తీసుకొచ్చున్నారంట వాళ్ళ బాబు ఇంట్లో బయట ఆడుకున్నాడంట బాని పిలిచి కిటికలో కూడా చూసారట తలుపు గట్టిగా చేసేసుకొని రేరే అని కొడుకుని చెప్పాడంట నాన్న ఎక్కడ అంటే నాన్న ఊరు వెళ్ళాడని చెప్పు అన్నారంట సరే అని చెప్పంటే సరే అక్కడ తీరా వచ్చాడు నాన్న ఎక్కడికి వెళ్ళాడంటే నాన్న ఊరెళ్ళాడు అదన్ను ఎప్పుడు వస్తాడు అని అని అడిగితే ఇప్పుడు అడిగి చెప్తాను ఒక బాగా తలుపు తడితే నాన్న నువ్వు ఎప్పుడు వస్తావు అని అడిగితే అప్పుడు వెంటనే దాన్ని దొరికిపోయాడు చూడండి మనము మన అతిక్రమంలో దాచిపెట్టేవాడు పద్ధతి రండి అదే అదే జరుగుతుంది మనం ఒక్కొక్కసారి పొరపాట్లు చేస్తే మనం దొరికిపోతాం అయితే నూనె ప్రస్తావనలు ఇక్కడ ఎంతో చక్కటి అనుభవం చెప్పారండి భక్తులు అది కానీ ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో నూనె ప్రస్తావనలో ఆ నూనె దేవుని అభిషేకానికి ప్రార్థనా జీవితానికి మనకి ఉదాహరణగా ఉంటుందండి అంతేకాదు నీతి మంతుల బిడ్డలు ఎప్పుడు విడవబడరు భిక్షమెత్తారు నీతి మంతుల బిడ్డలు దీవించబడతారు మరి ఏది దాసుని ప్రశ్నించలేదు ప్రవక్తను దాసుడు దరాలి చెప్పి ఎంతో వినయంతో చెప్పుకుందని చెప్పుకున్నాం కదా మరి ఇక్కడ ఎడపంలో తలుపులు వేసి మరి ఈ నూనె ప్రవాహాన్ని అన్ని పాత్రల్లో పంచడం జరుగుతుంది ఇక్కడ ఆత్మీయార్థం ఏంటంటే తలుపులు వేయబట్టమంటే మరి తప్పకుండా అది ప్రార్థనానుభవమే ద్రహస్య మన దేవునికి తలుపులు వేసుకొని ప్రార్థించాలని కూడా ఉంది కదా ఆ తల్లి బిడ్డలు ప్రార్థించేసే ఉంటారు ఆ కొండల నూనె ఇరుగు పొంగుతూనే ఉండి ఉంటుంది అప్పుడు అవన్నీ కూడా తిండి ఖాళీ సమృద్ధి అయిపోయింది మరి సిగ్గులే సిగ్గు పడవలసిన స్థితిలో తలెత్తుకునే రీతిగా నూనె తరగలేదు ఎన్నో రీతిలుగా అద్భుతంగా సమృద్ధిగా తల ఎత్తబడింది ఈ రకంగా మరి ఈ అనుభవాల్లో మరి అది గమనించుకుంటే మరి దేవు దేవుని ప్రవర్తకు దాసురాలు దాని వినయంగా చెప్పుకుంటాం అది ఒక ప్రత్యేకమైన గుణమతి భర్త గురించి లోపడి మంచి మాట చెప్పింది కుండలో నూనె ఉంచబడింది ఆమె దొంగిలించి ఆ నూనె దొంగలించబడేది కాదు అందరూ దొంగలందరూ కాదు కదా పూలందరూ అందరూ అన్ని వస్తువులు తీసుకెళ్లరు కానీ ఆ నూనె కుండ మాత్రం వదిలిపెట్టారు అది అభిషేకాన్ని గుర్తు అనుకున్నాం కదా ఆ అభిషేకించడానికి ఒక చక్కటి మాట ఉంది నా మరి రాజు సవులను అభిషేకించడానికి సమూయాలు మరి ఒకటో సమూయలు పన్నెండులో పది ఒకటిలో కూడా మరి ఆత్మకు గుర్తు పరిశుద్ధాత్మ అభిషేకానికి గుర్తు దావీదును కూడా అభిషేకించాడు నూనతోటే అది నా నాటి నూనెతో నా తలని ఉన్నావు నా గిద నుండి పొలుతుంది అని చెప్పిన ఇరవై మూడో యావతి క్రితంలో కూడా గిన్నె నిండి పొలుతుంది నూనెతో నా తల అంటి ఉన్నావు అని చెప్తారు చూసారా ప్రకటనలో కూడా తొమ్మిది ఎనిమిదిలో తెల్లని వస్త్రములు వారి నూనె తక్కువ చేయొద్దు అని ప్రసంగిలో కూడా ఉంది అది యాకబు ఐదు అధ్యాయం పదిహేనులో నీతి మంది అంటే ప్రార్థన బహు బలం కలిది ఎవరికైనా డోగా ఉంటే మరి విశ్వాసంతో ప్రార్థన చేయాలి నూనె రాసని చెప్తారు చూసారా సో పెద్దలతో అది కూడా స్వస్థత గుర్తు అది బుద్ధిగల కన్యలు దగ్గర నూనె దగ్గర వెలుగు గుర్తు తర్వాత చికిత్స గుర్తు సంచి సమరేడు చికిత్స కోసం అది వాడాడు గాయం మానపేదిగా ఉన్నది మరి చిక్ రుచికి కూడా గుర్తు ఒకటో రాజులు పదిహేడు పన్నెండులో ఉంది బతి తెరువుకి ఇక్కడ ఈ సందర్భంలో రెండో రాజులు నాలుగు ఏళ్ళు ఇది బతుతెరువు కూడా ఉపయోగపడింది ఈ రకంగా మరి ఆమె జీవితంలో జరిగినటువంటి అద్భుతమైన దీవెన్లో తల ఎత్తువాడు అద్భుతాలు జరిగించే దేవుడు ఈ అనుభవాల్లో మరి మరొక సందే సందేశాన్ని గమనించుకుంటే రెట్టింపు అది ఆశీర్వాదంలో ఇంకొకొన్ని చక్కని విషయాలు కూడా మనం చుడుస్తాం మరి నా యోహాన్ని పద్నాలుగు పదిహేనులో తండ్రిని వేడుకుంటాను పరిశుద్ధాత్మ అనుగ్రహం కలిగితేనే మనం మన మంచి కార్యాలు దేవుని పక్షిపక్షిగా చేయగలం కాబట్టి మన మన శరీరము పరిశుద్ధాత్మ నూనె పరిశుద్ధాత్మ గుర్తు కాబట్టి ఒకటి రెండు వారు పొందొలలో మీ దేహం పరిశుద్ధాత్మక ఆలయంగా ఉన్న అన్నారు మనలో నూనె అనేటువంటి పరిశుద్ధాత్మ అనుభవం ఉండాలి మరి ప్రేమకు గుమ్మరించబడే అనుభవాలు ఉంటే మనం ఖాళీ కుండలమే అవి నింపబడాలి ఎందరో ని ఖాళీగా మరి లేక ఉన్నారు మరి స్త్రీ కూడా మరి కుండను వదిలిపెట్టుకుని వెళ్ళిపోయింది ఖాళీ కుండ కానీ అన్ ఖాళీగా ఉండే ఆ ఊరందరి కుండలను నింపబడే రీతిగా ఆత్మతో నింపబడే రీతిగా తను చక్కటి సాక్షి ఇవ్వగలిగిందండి మనం కూడా ఖాళీగా ఉండే జీవితాలని నింపగలిగిన వారంగా మనం జీవించాలని కూడా ఇక్కడ సందేశం ఉంది సన్నిహితులుగా ఉండాలి అయితే ఈ అనుభవంలో మనం ఇంకా ఏం గమనిస్తామంటే నా దగ్గర ఏం లేదు కొంచెం నూనె ఉందని చెప్పింది కదా తమ పిల్లలు తలుపేసుకుంటాం అంటే మరి ఈ ఈ భక్తురాలు కూడా రహస్య ప్రార్థన గురించి చెప్పారు రెండో అప్పసులకారు నాలుగు సమస్యకు ముందుగా ప్రార్థించి వినయంతో మరి ఎలీషా సామాన్యుడే కానీ గురి మరి గురి దేవుని పట్ల ఉండేది దేవుని కొరకు పనిచేశాడు మరియు దేవుని సేవకులకు శ్రద్ధగా మనం మాటలు పాటించాలి సంపూర్ణ విధేత కూడా చూపించాలి మరి ఆయన చెప్పింది చేయవలసి ఉన్నది మరి మీ దగ్గర కూడా చెప్పింది చేయమని చెప్పింది మరి అక్కడ క్రికెట్ నూట ముప్పై తొమ్మిది ముప్పై ఇరవై మూడులో కూడా మరి ఈ అనుభవాలు కూడా మన చక్కగా ఉంటాయి మరి తను ఇవన్నీ కాదు అవసరతలన్నీ ఒప్పుకుంది తర్వాత వనరులు ఖాళీ కుండలుగా తెచ్చుకుంది అన్నీ వట్ వట్టి పాత్రలన్నీ సేకరించుకుంది ఖాళీవి తర తలుపులు మూసుకున్నది చక్కటి యాక్షను ప్రార్థన చేసింది విశ్వాసంతో అడుగులు వేసింది కొద్ది విశ్వాసం అల్ప విశ్వాసము గొప్ప విశ్వాసము ఆవగించత విశ్వాసము అచంచల విశ్వాసం ఎన్నో ఉన్నాయి ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకోవాల్సి ఉన్నాం మరి ఈ గొప్ప మ్యాన్ ఆఫ్ గాడ్ కదా మరి ఎలీషా సమరేలో జీవించాడు ఎఫ్ఎస్సి ఐదు పద్దెనిమిదిలో నా ఆత్మ లేనివాడు నా వాడు అన్నాడు ఆత్మతో నింపబడాలి డైలీ కూడా పొందుకోవాలి నువ్వు బయటకు పోయి అమ్ముకో తీర్చుకో అని కూడా చక్కటి సవి సవివరంగా సలహాలు ఇచ్చాడు ఇంకా జీవితంలో గమనిస్తే మరి నలభై రెండు మంది పిల్లలు అపహసిస్తే అవమానా తప్పించాడు తర్వాత రెండవ రోజు నాలుగు పద్దేశ్వ మరి ఇంకొక ప్రాముఖ్యమైన అనుభవం ఇక్కడేమో విధురాలు యొక్క అవసరం తీర్చాడు నూనె ద్వారా అక్కడేమో బిడ్డలేని మరి ఘనురాలు జీవితం ఆవిడ చూపిన భక్తిని బట్టి ఆవిడకి భోజనం పొందాడు అక్కడ చక్కని వసతి పొందాడు తర్వాత అక్కడ అవసరం కూడా తీర్చాడు ఈ భక్తుల అవసరాలు తీర్చడంలో దేవుని ప్రతినిధులుగా ఉన్నారు అక్కడ దృతాలు చేశాడు మన గురించి మరి ప్రభు మరి ఏమి చెప్పుకుంటున్నారు కనురాలు అని చెప్పబడింది దేవజనుడిని దేవుని మరి అంటే ఎవరు దేవుని నమ్మిన వారు దేవునికి చెందినవారు అలా మంచి ప్రవర్తన ప్రవర్తించేవారు మనం కూడా ఎటువంటి అనుభవాలు పొందుకోవాలి ఇతరులకు మేలుకరంగా జీవించాలి వివేకం కలిగి ఉండాలి మరి సమర్పణ జీవితం కావాలి ఎడిషాలో గమనించిన అనుభవంలో మరి భర్తకు ఎంత చక్కటి సాక్ష్యం ఇచ్చింది నా భక్తిగల జనుడు దేవజండాను ఎరుగుదును అని ఎంతో ధైర్యంగా భర్త చెప్పుకొని చక్కగా ఆతిథ్యం ఇచ్చి తనకు నా పిల్లలు ఎరుగు దానికి ఇవ్వండి అని అడగల కానీ తన అవసరాన్ని ప్రభు తాను ఆయన ద్వారా తీర్చాడు ముప్పై నాలుగు పదిలో సింహ పిల్లలు కొన్ని లేముకున్న ఉంటాయి కానీ ఆశ్రయించే వారికి ఏమి ఉండదు గొప్ప కారాలు చేసే అనుభవం ఎరిష గృహంలోనే పరిచయం చేసి చక్కగా ఎక్కడెక్కడో తిరిగి అడ్వర్టైజ్మెంట్లు చేయమని అడగల అక్కడే తనకు అన్ని సిద్ధపరిచింది బల్ల తన దీప స్తంభం అన్నీ చేసి చక్కగా అక్కడే సేవ చేసుకున్నాడు అక్కడ తన ఇంటికి కూడా ఎంతో ఒబ్బిడిగా ఉండి తనకు ఎంతో ఆదరణగా ఉన్నాడు ఆత్మీయంగా ఎన్నో అనుభవాలు పంచడే ఒకవేళ ఆయన విశ్వాసంలో బలపరిచాడు విక్టోరియా జీవితం జీవించాడు సునయమీరాలు కూడా హాస్పిటాలిటీ చూపింది బిడ్డలు లేనికి లేని ఆవిడ బిడ్డలు పొంది దేవుని నమ్మకంగా మన సాక్షిగా మిగిలింది ఫలబద్ధమైన జీవితం మన జీవితాల్లో ఉన్నాయా ఆకాశపక్షులు పోషించేవాడు అన్ని అవసరాలు తీరుస్తాడని నమ్మాలి ఇది రెండు విషయ రెండు అనుభవాల్లో వారి యొక్క అవసరాలు తీర్చాడు మన అవసరాలు తీర్చే దేవుడు ఆత్మ మరిపింపుతో మనం సాగిపోవాలి మన నిశ్చత్వాల వరకు మనం నడిచే వాళ్ళంగా ఉండాలి భక్తితో మంచి భక్తుల యొక్క శక్తిని పొంది మరి భక్తుల యొక్క సందేశాలను మనం పొందుకొని దీవుని పొంది ఆత్మశక్తితో విధేయతగా మీరలాగానే హాస్పిటాలిటీ ఇస్తూ ఆతిథ్యం ఇస్తూ వాక్యం ద్వారా గ్రహింపు పొందుకుంటూ విశ్వాస జీవితం జీవిద్దాం అట్టి కృప మనందరికీ ఇచ్చుగాక ఆమె